పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి మహాసంస్థానంలో ఆయన జన్మస్థానంలో మనం ఒక పెద్ద కార్యక్రమాన్ని సిద్ధమంగళ స్తోత్రాన్ని, అలాగే గురువు అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి, సిద్ధమంగళ స్తోత్రం యొక్క అర్థాలు, ఇవన్నీ మనం అందరం Datta Biddalu ఒక వేదిక మీద కలుసుకొని ఈ యొక్క పెద్ద ప్రోగ్రామ్ని మన స్వామివారి ఈ ప్రణాళికను పెట్టారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ఎటువంటి అడ్డంకం లేకుండా అందరూ Datta Biddaలందరూ ఆ వేదికకు రావాలని ఈ యొక్క నామం ఆపకుండా శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అనే నామ ఘోషతో మేమందరం చక్కగా నామం చేస్తున్నాం. ఒకసారి మీరందరూ కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా అందరూ పిఠాపురంలో అక్కడ వచ్చి మమ్మల్ని అందరినీ కూడా Datta Biddaలందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాషాయ వస్త్రం కరదండధారిణి కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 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 శ్రీపాదరాజం.
శ్రీపాదరాజం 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 శ్రీపాదరాజం
శరణం ప్రపద్యే. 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 శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం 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 శ్రీపాదరాజం
శరణం ప్రపద్యే. శరణం ప్రపద్యే. శరణం ప్రపద్యే. శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం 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 శ్రీపాదరాజం
శరణం ప్రపద్యే. శరణం ప్రపద్యే. శరణం ప్రపద్యే. శరణం ప్రపద్యే. శరణం ప్రపద్యే. శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం
శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం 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 శ్రీపాదరాజం
శరణం ప్రపద్యే. శరణం ప్రపద్యే. శరణం ప్రపద్యే. శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం శ్రీపాదరాజం శ్రీపాదరాజం
శరణం ప్రపద్యే. శరణం ప్రపద్యే. శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం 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 శ్రీపాదరాజం
శరణం ప్రపద్యే. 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 శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం శ్రీపాదరాజం శ్రీపాదరాజం.
శరణం ప్రపద్యే. శరణం ప్రపద్యే. శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం.
శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం.
శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం.
శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం.
శరణం
శ్రీపాదరాజం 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 శ్రీపాదరాజం
శరణం ప్రపద్యే. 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 శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం
శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం
శరణం ప్రపద్యే.
ఈ యొక్క నామాన్ని ఈ నామాన్ని మహామంత్రం అన్నమాట. ఈ నామం ఈ నామాన్ని వెంకటేశ్వర శర్మ ఎక్కడి నుంచో ఆయన ఆ నామాన్ని చేసుకుంటూ వస్తూ ఉంటే కురుపురంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి అక్కడ ఇట్లా మనలాగా మధ్యలో కూర్చొని సత్సంగం చెప్తూ ఉన్నారట. ఆ శ్రీపాదరాజం శరణం ప్రపద్ది అని ఆ వెంకటేశ్వర రూపంలో వస్తూ ఉంటే చెప్తూ ఉంటే అప్పుడు స్వామివారు నా పరమ భక్తుడు నన్ను అక్కడ పిలుస్తున్నాడు అని అలా లేచి వెళ్ళిపోయారట కృష్ణానదిలో అవతల ఒడ్డుకు. ఆయన అలా వెళ్ళిన చోట ఆ యొక్క అడవుల్లో ఆ యొక్క తామర పుష్పాలు ఉదయించినట. అంటే మనం శ్రీపాదరాజం శరణం ప్రపద్ది అనే మహామంత్రంతో స్వామివారిని పిలిస్తే స్వామివారి తప్పకుండా మన దగ్గరికి వచ్చేసారండి. కాబట్టి మన కార్యక్రమాన్ని స్వామి జయంగా, దిగ్విజయంగా, శుభంగా ఆయన కార్యక్రమాన్ని ఆయనే జరిపించుకుంటారు. జై గురుదేవదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఇప్పుడు ఎక్కడ కూర్చుని వాళ్ళు అక్కడే కూర్చొని ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ధ్యానం చేద్దాం. మన కార్యక్రమం చాలా మంచిగా అవుతుంది. ఒక థాట్ పెట్టి, ఒక సంకల్పం పెట్టి అక్కడ మనమందరం చక్కగా స్వామిని, మనకంతా స్వామి దర్శనం ఇచ్చినట్లు, ఆ యొక్క మన సత్సంగాన్ని అత్యంత అద్భుతంగా అక్కడ జరిగేటట్లు, అక్కడ అందరూ శ్రద్ధగా వినేటట్లు మనం చక్కగా మనసులో గొప్ప సంకల్పాన్ని పెట్టుకొని అది భావనతో మనం ఆ యొక్క అక్కడే ఉన్నాం పిఠాపురంలో అనే ఒక ఎరుకతో మనం అందరం కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ధ్యానం చేద్దాం.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనురా. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనురా. పూలకు రంగులు ఉంటాయి గాని పూజకు రంగులు ఉంటాయా? పూల వంటిదే మన ఆత్మ, పూజ వంటిదే పరమాత్మ.
పూజ వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిర్మలమవుతుంది.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనురా.
చలమైతే పరమాత్మ నిర్మలమవుతుంది. పూల వంటిదే
భక్తికి హద్దులు ఉంటాయి గాని భజనకు హద్దులు ఉంటాయా? భజన వంటిదే మన ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనురా. ఏటికి వంకర ఉంటది గాని నీటికి వంకర ఉంటాదా? ఏరు వంటిదే మన ఆత్మ, నీటి వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనురా. ఆవు ఆవుకు రంగులు ఉన్నాయి గాని పాలకు రంగులు ఉన్నాయా? ఆవుకు రంగులు ఉన్నాయి గాని పాలకు రంగులు ఉన్నాయా? ఆవు వంటిదే మన ఆత్మ, పాల వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనురా. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనురా. అలాగే కళ్ళు మూసుకోండి, ప్రశాంతంగా ధ్యాన స్థితిలోకి వెళ్ళండి. ధ్యానం చేయడం అంటే కష్టం అనుకోవద్దండి. ఎన్ని గంటలైనా అలా కూర్చోబెడుతుంది ఈ ధ్యానం. శ్వాసను గమనిస్తూ ఉండండి. గట్టిగా శ్వాసను పీల్చుకోరాదు. సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ధ్యానం చేద్దాం మనమందరం. ధ్యానం మూలాన అన్ని లాభాలే. ధ్యానం చేయకుంటే అన్నీ నష్టాలే.
ఎటువంటి కష్టమైన రోగాలనైనా సరే ధ్యానంతో నయం చేసుకోవచ్చు. ఎటువంటి కష్టమైన పనులైనా సరే ధ్యానం ద్వారా మనం సాధించుకోవచ్చు. మనం యజ్ఞం చేసినా, పూజ చేసినా, ఏది చేసినా మనం శ్రద్ధతో, విశ్వాసంతో, నమ్మకంతో చేస్తే ఆ పనులు మనకి చక్కగా ఫలిస్తాయన్నమాట. సాధనలోనే ఉంది మన మనసు అని. కాబట్టి రోజు మన వయసు ఎంతో అన్ని నిమిషాలు కూర్చుంటే అద్భుతం. ప్రొద్దున ఒక గంట, సాయంకాలం ఒక గంట మన కోసం మనం సాధన చేసుకుంటే అన్ని లాభాలే. ప్రశాంతంగా కళ్ళు కళ్ళు మూసుకోవాలి. కొంచెం చిట్లిస్తా, ముఖం చిట్లిస్తా అలా ఉండకూడదు. ప్రసన్న వదనంతో ధ్యానం చేసుకోవాలి. చాలా సులభం. ఒక్కరోజు మనసును కూర్చోబెడితే రోజు మళ్ళీ అలాగే కళ్ళు మూసుకుని నాకు ధ్యాన స్థితి కావాలి అని అడుగుతుంది మన శరీరమైనా, మన బుద్ధి అయినా, మన మనసు అయినా. మనం ఏది అలవాటు చేస్తే దాన్నే కోరుకుంటుంది మన మనసు. దాన్ని మంచి పనులకు ఉపయోగిద్దాం. ఏది కావాలన్నా ఈ భూమి మీద ఉన్నప్పుడే మానవుడు చేయాలి. కానీ పై లోకాలకు వెళ్తే అక్కడ చేసే కార్యక్రమాలు వేరే ఉంటాయి. ఇక్కడ నువ్వు ఏదైతే పుణ్య పనులు చేస్తావో అక్కడ కూడా ఆ లోకాల్లో కూడా నీకు ఇదే వేస్తారంట. ఇక్కడ నువ్వు ఏ పాపం పనులు అయితే చేస్తావో నరకంలో అలాగే ఉంటాయి. కాబట్టి స్వర్గం నరకం అంతా ఎక్కడో లేదు, మనలోనే ఉంది అనే ఎరుకతో చేసుకుంటే అన్నీ అద్భుతాలే, చాలా ఫలితాలు ఉంటాయి మనకి. అది తెలియక ఎన్నో మనం అగసాట్లు పడుతూ ఉంటాం. మనం ఆలోచనలు కట్టివేయాలి. వస్తూ ఉంటాయి ఆలోచనలు, రాకుండా ఎక్కడికి పోతాయి? ఎన్నో జన్మని తెచ్చుకొని ఉంటాం కదా ఆలోచనలన్నీ. దాన్ని ఏమీ చేయకండి, నెమ్మది కట్ చేసుకుంటూ మళ్ళీ మనం శ్వాస మీదనే ధ్యాస పెట్టాలి. హలో.
మీ చేతులు నెమ్మదిగా తీసి కళ్ళ మీద నెమ్మదిగా బోర్లించుకొని ఒకసారి కళ్ళ మీద పెట్టుకోండి. నెమ్మదిగా కళ్ళు తెరిచి మీ అరచేతి వంక చూసుకోండి.
మామూలుగా నెల్లూరు నుంచి బెంగళూరుకి వంద ఉపయోగం.